హీరో రేని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అతను ఆర్మీ సర్వీసు పూర్తి చేసుకుని చాలా కాలం తర్వాత తన సొంతూరికి తిరిగి వస్తూ ఉంటాడు. ఊరికి రాగానే అతను ముందుగా కలిసింది తన గర్ల్ ఫ్రెండ్ కెల్లీని. దేశానికి సేవ చేయడం అయిపోయింది, ఇకపై నా సర్వీస్ మొత్తం నీకే అంటూ తన మనసులో మాట చెప్పేస్తాడు. అంతేకాదు, తన జీవితాంతం తనతోనే ఉండాలని కోరుకుంటూ పెళ్లి ప్రపోజల్ కూడా పెడతాడు. ఆ మాట వినగానే కెల్లీ చాలా సంతోషపడుతుంది. వెంటనే అతని ప్రపోజల్కి ఓకే చెప్పేస్తుంది. ఆ ఆనందంలో ఇద్దరు కలిసి కారు వైపు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. కానీ అంతలోనే కెల్లీ తన పుస్తకాన్ని పార్కులోనే మర్చిపోయానని చెప్తుంది. రేని వెళ్ళి తీసుకురమ్మని అడుగుతుంది. సరే అని రే వెనక్కి వెళ్తాడు. సరిగ్గా అదే సమయానికి ఇద్దరు ఆకతాయి కుర్రాళ్ళు కారు దగ్గరకు వస్తారు. కెల్లీని చూసి ఏడిపించడం మొదలు పెడతారు. రే వచ్చేలోపు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండని కెల్లీ ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినిపించకుండా ఇంకా రెచ్చిపోతారు. సరిగ్గా అప్పుడే రే తిరిగి వస్తాడు. ఆ ఇద్దరు కుర్రాళ్ళు తన గర్ల్ ఫ్రెండ్ని వేధిస్తూ ఉండడం చూస్తాడు. అయితే ఒక సోల్జర్గా అతను గొడవ పడడానికి ఇష్టపడడు. అంతా శాంతంగా ముగిచేద్దాం, దయచేసి వెళ్ళిపోండి అని వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాడు. కానీ వాళ్ళు వింటే కదా. వాళ్ళలో ఒకడు కావాలని రేని రెచ్చగొట్టడానికి కెల్లి ముందు తన ప్యాంటు విప్పేస్తాడు. సో రే సహనం నశిస్తుంది. కోపంతో కారు దిగి వాడి మీద దాడి చేస్తాడు. అంతలోనే ఆ కుర్రాడు తన జేబులోంచి కత్తి తీసి రే మీద దాడికి దిగుతాడు. పొడవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఆర్మీ ట్రైనింగ్ తీసుకున్న రే చాలా సులభంగా తప్పించుకుంటాడు. రే వాడి కడుపులో ఒక గుద్దు గుద్ది కింద పడేస్తాడు. కానీ దురదృష్టవశాత్తు కింద పడే క్రమంలో ఆ కుర్రాడు తన కత్తితో తానే పొడుచుకుని అక్కడికక్కడే చనిపోతాడు. ఈ సీన్ తర్వాత రే తన లాయర్ దగ్గరికి వెళ్తాడు. ఈ కేసులో తన పరిస్థితి ఏంటని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు లాయరు, నీ పరిస్థితి చాలా బలహీనంగా ఉంది, ఎందుకంటే ఆ అబ్బాయి చనిపోయేటప్పుడు నువ్వు అతనితో గొడవ పడుతున్నావు, ఇది హత్యలాగే కనిపిస్తుంది అని చెప్తాడు. కానీ నేను ప్రయత్నం చేస్తాను, ఈ మర్డర్ ఛార్జ్ని యాక్సిడెంట్గా మార్చడానికి చూస్తాను, అప్పుడు నీ శిక్ష తగ్గుతుందని భరోసా ఇస్తాడు. ఆ మాట వినగానే రే కుంగిపోతాడు. మళ్ళీ తన ప్రేయసి కెల్లీకి దూరం అవ్వాల్సి వస్తుందని బాధపడతాడు. కానీ కెల్లీ అతన్ని చాలా ఓదార్స్తుంది. నువ్వు జైలు నుంచి తిరిగి వచ్చి నన్ను పెళ్లి చేసుకున్న వరకు నేను నీ కోసం ఎదురు చూస్తాను అని మాట ఇస్తుంది. తర్వాత స్టోరీ మరోవైపుకు మలుపు తిరుగుతుంది. చనిపోయిన కుర్రాడి తండ్రి హార్వీని చూపిస్తారు. అతను తన లాయర్తో కూర్చుని రేని ఏ జైల్లో ఉంచాలని అడుగుతూ ఉంటాడు. ఆ తర్వాత రోజు హార్వీ నేరుగా ఆ జైలుకి వెళ్తాడు. అక్కడ ఆఫీసర్ జాక్ని కలుస్తాడు. హార్వీ ఆ ఆఫీసర్కి తన కొడుకు జరిగిన అన్యాయం గురించి చెప్తాడు. ఆ రేగాడి జీవితం మొత్తం నరకం చేయాలి, వాడు ప్రతిరోజు చావాలని దేవుణ్ణి వేడుకోవాలి, అంతలా హింసించు అని చెప్తాడు. తర్వాత డబ్బుతో నిండిన ఒక బ్యాగ్ని అతనికిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజుల తర్వాత రే మిగతా ఖైదీలతో పాటు జైల్లోకి అడుగు పెడతాడు. అందరూ ఒకే లైన్లో నిలబడి ఉంటారు. వాళ్ళ ముందు ముగ్గురు గార్డులు ఉంటారు, రీకో, విక్టర్ మరియు ఫాక్సీ. రీకో వాళ్ళని చూసి మీ బట్టలను విప్పండి, బాడీ చెక్ చేయాలి అని గట్టిగా అరుస్తాడు. చెకింగ్ పూర్తయిన తర్వాత రీకో జైలు నియమాలను వివరిస్తాడు. ఇక్కడ మేము చెప్పిన ఆర్డర్స్ పాటించాలి, గార్డులతో కానీ తోటి ఖైదీలతో కానీ గొడవ పడకూడదు, అతి చేశారో మీ బ్రతుకులు బస్టాండే అని వార్నింగ్ ఇస్తాడు. తర్వాత రొటీన్ చెకప్ తర్వాత రీకో తన పని ముగించుకుని అందరినీ వాళ్ళ సెల్స్లోకి పంపిస్తాడు. కానీ రేను మాత్రం జైలు హెడ్ అయిన విలియం ఆఫీస్కి తీసుకెళ్తాడు.
అక్కడ ఆఫీసర్ జాకు రేతో మాట్లాడతాడు. ఆర్మీలో అతని సర్వీసింగ్ గురించి, అతను గెలుచుకున్న మెడల్స్ గురించి గొప్పగా పొగుడుతాడు. తర్వాత విలియంతో రేని బాగా చూసుకోండి, జైల్లోనే బెస్ట్ సెల్ అతనికి ఇవ్వండి అని చెప్తాడు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే విలియం అతన్ని జైల్లోనే అత్యంత చెత్తగా మురికిగా ఉన్న సెల్లోకి తీసుకెళ్తాడు. నీలాంటి క్రిమినల్స్కి ఇదే సరైన చోటు అని చెప్పి అక్కడే వదిలేస్తాడు. తర్వాత మరుసటి రోజు రే జైలు హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడ ఒక ఖైదీ కావాలని అతనితో గొడవకి దిగుతాడు. ఇద్దరి మధ్యలో భయంకరంగా ఫైటింగ్ జరుగుతుంది. కానీ సరిగ్గా అప్పుడే ఆ జైల్లోని ఒక గ్యాంగ్ లీడర్ మేజన్ అక్కడికి వస్తాడు. మేజన్ అతని గ్యాంగు ఆ ఖైదీతో రే కూడా మాలాంటి అరబ్, వాడి జోలికి ఎవరొచ్చినా కూడా చంపేస్తాం అని వార్నింగ్ ఇస్తారు. ఆ మాట వినగానే ఆ ఖైదీ భయపడిపోయి అక్కడి నుంచి జారుకుంటాడు. తర్వాత మేజర్ రే దగ్గరకు వస్తాడు. మనం ఎక్కడున్నా అరబ్బులమంతా ఒకటే, నేనున్నంత వరకు నీ జోలికి ఎవ్వరూ కూడా రారు అని ధైర్యం చెప్తాడు. సో సరైన టైంకి వచ్చి హెల్ప్ చేసినందుకు రే అతనికి thanks చెప్తాడు. అంతలోనే హెడ్ గార్డు విలియం అక్కడికి వస్తాడు. గొడవ చేస్తున్నందుకు మేజర్ని తిట్టి తనతో పాటు ఆఫీస్కి తీసుకెళ్తాడు. అదే సమయంలో రే ఆఫీసులో పనిచేస్తున్న మరో ఖైదీ డేవిడ్ని కలుస్తాడు. అతని దగ్గర ఏదో సహాయం అడుగుతాడు. ఆఫీసర్ జాక్ కోరిక మేరకు రే లైబ్రరీలో ఎవరితోనూ గొడవ పడకుండా ప్రశాంతంగా ఉంటాడు. కానీ ఆ తర్వాత రోజు రేకి ఒక పెద్ద షాక్ తగులుతుంది. గార్డు రీకో తన అసిస్టెంట్తో కలిసి రే సెల్ని తనిఖీ చేయడానికి వస్తాడు. అక్కడ Ray girl friend Kelly photo Rico కంటపడుతుంది. రీకో ఆ ఫోటో చూసి రేని రెచ్చగొట్టడం, ఏడిపించడం మొదలు పెడతాడు. దీంతో రేకి కోపం కట్టలు తెంచుకుంటుంది. బూతులు తిడతాడు. వెంటనే రీకో కూడా కోపంతో ఊగిపోతూ ఫాక్సీ విక్టర్లను పిలిచి రేని సెల్ బయటికి లాగమంటాడు. వాళ్ళు బయటికి తీసుకురాగానే రీకో ఫాక్సీ కలిసి రేని విచక్షణ రహితంగా భయంకరంగా కొడతారు. మిగతా ఖైదీలందరి ముందు అవమానించి టార్చర్ చేస్తారు. ఇదంతా చూడలేక విక్టర్ అక్కడి నుంచి వెనక్కి తన సెల్లికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రే స్నానం చేయడానికి బాత్రూమ్కి వెళ్తాడు. అక్కడ హ్యామర్ అనే ఇంకొక ఖైదీ అతన్ని వేధించడానికి ప్రయత్నం చేస్తాడు. రే అతన్ని పట్టుకుని చితకబోతాడు. ఎంతలా అంటే హ్యామర్ స్పృహ తప్పి కింద పడిపోతాడు. అప్పుడే రీకో తన గ్యాంగ్తో అక్కడికి వస్తాడు. వాళ్ళు రే తలపై బలంగా కొట్టి తమతో పాటు ఆఫీస్కి తీసుకెళ్తారు. అక్కడ వాళ్ళు ఆఫీసర్ జాక్ని తిడుతూ రేతో నువ్వు ఒక కేర్లెస్ వెదవ్వి, రూల్స్ అస్సలు పాటించవు అని అంటాడు. ఇక్కడ ఎవరితో గొడవ పడకుండా ఉంటే నీ శిక్షాకాలం ప్రశాంతంగా గడిచిపోతుంది అని సలహా ఇస్తాడు. దానికి రే, నేను కేవలం నన్ను నేను రక్షించుకుంటున్నాను, నన్ను ఇంత దారుణంగా ట్రీట్ చేసే హక్కు మీకెక్కడిదని ఎదురు తిరుగుతాడు. ఆ మాటకి జాక్కి కోపం వస్తుంది. ఖైదీలను కంట్రోల్ చేయడానికి ఇదే సరైన పద్ధతి అని అరుస్తాడు. తర్వాత ఖైదీ బట్టలు చూసి రేకి ఇంకా కోపం వస్తుంది. అతను బూతులు తిడుతూ మీరు మీ గార్డులు కూడా క్రిమినల్సే, మీ అసలైన స్థానం కూడా ఈ జైల్లోనే మిగతా వాళ్ళలాగా అని అంటాడు. సో రీకో ఫాక్స్లకి పట్టలేని కోపం వస్తుంది. వాళ్ళు తమ లాఠీలతో రేని కొట్టడం మొదలు పెడతారు. తర్వాత అతన్ని బాత్రూంలోకి తీసుకెళ్లి చల్లటి నీళ్లతో టార్చర్ చేస్తారు. తర్వాత మరుసటి రోజు రే లైబ్రరీలో పనికి వెళ్తాడు. అక్కడ డేవిడ్తో కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు.
అప్పుడే రేకి ఒక విషయం తెలుస్తుంది, డేవిడ్కి జీవిత ఖైదు పడిందని. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా రేకి డేవిడ్ గురించి ఒక షాకింగ్ నిజం తెలుస్తుంది. డేవిడ్ వాళ్ళ అన్నదమ్ములు కలిసి ఒక క్యాష్ ట్రక్కుపై దాడి చేశారని, అందులో మిలియన్ల డాలర్లకు పైగా దొంగిలించారని తెలుసుకుంటాడు. అంతేకాదు, ఆ డబ్బుకు సెక్యూరిటీగా ఉన్న గార్డులను కూడా చంపేశారంట. మరి దొంగిలించిన డబ్బు ఏమైందని రే అడిగితే, ఆ డబ్బు ఎక్కడుందో ఈ రోజుకి ఎవ్వరికీ తెలియదని, దాన్ని తను ఒక సురక్షితమైన చోట దాచానని డేవిడ్ చెప్తాడు. జైలుకు వెళ్ళిన తర్వాత తన భార్య కూతురు తనతో సంబంధాలు తెంచుకున్నారని బాధపడతాడు. సరిగ్గా అప్పుడే గార్డ్ రీకో వచ్చి రేని విజిటేషన్ హాల్లోకి తీసుకెళ్తాడు. అతన్ని కలవడానికి ఎవరో వచ్చారని చెప్తాడు. అక్కడ తన గర్ల్ ఫ్రెండ్ కెల్లీని చూసి రే చాలా సంతోషపడతాడు. ఆమెతో మాట్లాడడం మొదలు పెడతాడు. కానీ పది నిమిషాల కన్నా ఎక్కువసేపు ఉండనివ్వకుండా రీకో ఫాక్సీ అతన్ని బలవంతంగా వెనక్కి లైబ్రరీకి లాక్కెళ్ళిపోతారు. దీంతో రేకి తీవ్రమైన కోపం వస్తుంది. గట్టిగట్టిగా అరవడం మొదలు పెడతాడు. ఈ గార్డులు ఆఫీసర్లు తనతో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో అతనికి అస్సలు అర్థం కాదు. అప్పుడు డేవిడ్ అతనికి నచ్చ చెప్తాడు. దయచేసి ఇంకోసారి నా లైబ్రరీకి రాకు, నాకు ఈ గార్డులతో ఎలాంటి గొడవ వద్దు అని చెప్పేస్తాడు. తర్వాత మరుసటి రోజు జైల్లో ఒక సీన్ జరుగుతుంది. హ్యామర్ అనే ఖైదీ జెడ్ అనే పద్దెనిమిదేళ్ల కుర్రాన్ని చితకబాదుతూ ఉంటాడు. ఇది చూసి రే వెంటనే మధ్యలో దూరి హ్యామర్పై దాడి చేసి జెడ్ని చావు దెబ్బల నుంచి కాపాడతాడు. అదే సమయంలో చీఫ్ గార్డు విలియమ్స్ అక్కడికి వస్తాడు. వాళ్ళిద్దరినీ విడదీస్తాడు. కానీ రీకో ఫ్యాక్సీ మాత్రం రేపై దాడి చేసి అతన్ని పట్టుకుని ఏకాంత నిర్బంధంలోకి పంపాలని చూస్తాడు. అయితే విలియం వాళ్ళని ఆపి ఈ గొడవకి కారణం జెడ్ హ్యామర్, శిక్ష కూడా వాళ్ళకే పడుతుందని చెప్పి ఆ ఇద్దరిని జైల్లో వేస్తాడు. ఈ సంఘటన తర్వాత రే ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఇక నుంచి మేజర్ గ్యాంగ్లో చేరిపోవాలని అనుకుంటాడు. అప్పుడైనా ఈ గార్డులు తనని గౌరవిస్తారని, తన జోలికి రారని అనుకుంటాడు. అతను అనుకున్నట్లే జరుగుతుంది. నాలుగు వారాల పాటు రీకో గాని అతని మనుషులు గాని రే జోలికి అస్సలు రారు. కానీ ఒకరోజు రే బాత్రూమ్ శుభ్రం చేస్తూ ఉన్నప్పుడు ఒక ఖైదీ లోపలికి దూరి అతనిపై దాడి చేయడానికి ప్రయత్నం చేస్తాడు. రే అతని ప్రతి దెబ్బను తప్పించుకుని వాడు స్పృహ తప్పి పడిపోయేంత వరకు కొడతాడు. ఇక్కడే ఒక ట్విస్ట్ వస్తుంది. అంతలోనే officer Jack, Rico, Foxy, Victor లోపలికి వస్తారు. ఆఫీసర్ జాక్ కింద పడి ఉన్న ఖైదీని తిడతాడు. ఎందుకో తెలుసా? రేని చంపడంలో ఫెయిల్ అయినందుకు. సో వాళ్ళే ఈ దాడికి ప్లాన్ చేశారనమాట. ఆ తర్వాత ఆఫీసర్ తన మనుషులకు రేని కట్టేయమని ఆదేశిస్తాడు. వాళ్ళు రేని బంధించిన తర్వాత రీకో, ఫాక్సీ కలిసి అతన్ని చితకబాది దారుణంగా టార్చర్ చేస్తారు. కొట్టడం పూర్తయిన తర్వాత అతన్ని నేల మీద పడేసి నిర్దాక్షిణ్యంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత రేకి జరిగిన అన్యాయం చూసి విక్టర్కి రీకోకి మధ్య గొడవ జరుగుతుంది. మనం చేస్తుంది తప్పు అని విక్టర్ వాదిస్తాడు. మీరు రేని వేధించడం ఆపకపోతే నేను అందరికీ రిపోర్ట్ చేస్తాను అని బెదిరిస్తాడు. దానికి రీకో కూల్గా, మనం దొరికితే నువ్వు కూడా దొరికిపోతావు, నువ్వు కూడా డబ్బులు తీసుకున్నావు కదా అని బ్లాక్మెయిల్ చేస్తాడు. నాకు డబ్బులతో పని లేదు, ఇకపై మీతో రాజీ పడను అని విక్టర్ తెగేసి చెప్తాడు. సరిగ్గా అప్పుడే గార్డుల చీఫ్ విలియం లోపలికి వస్తాడు. రేతో మీకేంటి గొడవ, ఎందుకు ఇలా చేస్తున్నారు అని గట్టిగా అడుగుతాడు.
మీరు చేస్తున్న ఈ పని ఆపకపోతే మీ అందరి మీద విచారణకు ఆదేశిస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. సో విలియం వార్నింగ్ విని రీకో ఫాక్సీ భయపడిపోతారు. వెంటనే ఆఫీసర్ జాక్ దగ్గరికి పరుగున వెళ్ళి జరిగింది మొత్తం చెప్పేస్తారు. తర్వాత విక్టర్ వాళ్ళ డీల్ నుంచి వెనక్కి తగ్గిన తర్వాత తమ గుట్టు రట్టు చేస్తానని బెదిరించాడని కూడా చెప్తారు. ఇది వినగానే ఆఫీసర్ జాకు టెన్షన్ పడిపోతాడు. ఈ మ్యాటర్ని వీలైనంత త్వరగా ముగించండి, అవసరమైతే వాడిని చంపేయండి అని ఆర్డర్ వేస్తాడు. జాక్ చెప్పినట్టే రీకో ఫాక్సీ కలిసి విక్టర్ని చంపేస్తారు. ఆ నేరాన్ని మరో ఖైదీ మీదకి నెట్టేస్తారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత డేవిడ్ రే బాత్రూంలో స్నానం చేస్తూ ఉంటారు. అప్పుడే ఉన్నట్టుండి మేజర్ మనుషులు లోపలికి దూసుకొచ్చి ఇంతకుముందు రేతో గొడవపడిన ఖైదీని దారుణంగా హత్య చేస్తారు. ఈ సీన్ చూసి రే భయపడిపోతాడు. చనిపోయింది డోడో అనే ఒక మెక్సికన్ గ్యాంగ్స్టర్ బాస్ మనిషి అని తెలియగానే రే గుండె ఆగినంత పనైపోతుంది. రే వెంటనే డోడో దగ్గరికి వెళ్ళి తనకేమీ సంబంధం లేదని చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ డోడో అతని మాటలు నమ్మడు. నా మనిషి చావుకి బదులు తీర్చుకుంటాను అని రేని బెదిరిస్తాడు. తర్వాత తన సెల్లుకి తిరిగి వచ్చిన రే మేజర్ని నిలదీస్తాడు. ఎందుకు ఆ ఖైదీని చంపావని అడుగుతాడు. ఆ మాటతో మేజర్ అతనిపై దాడి చేసి కింద పడేసి, నా నిర్ణయాన్ని ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు, ఇప్పటి నుంచి నువ్వు ఇష్టంతో కాదు బలవంతంగా మాతో పని చేయాలి, మేము చెప్పింది మరు మాట్లాడకుండా చేయాలి అని వార్నింగ్ ఇస్తాడు. సో ప్రాణాలు కాపాడుకోవడానికి రే ఆ మాటలకు తలొగ్గక తప్పదు. తర్వాత కొన్నాళ్ళ తర్వాత కెళ్ళి మళ్ళీ రేని కలవడానికి జైలుకు వస్తుంది. కానీ ఈసారి రీకో ఫాక్సీ ఆమెని దారుణంగా అవమానిస్తారు. చెక్ చేయాలి అనే నెపంతో ఆమె బట్టలు విప్పించి లోపలికి పంపిస్తారు. కానీ రీకో ఆ అవకాశాన్ని వాడుకుని రహస్యంగా ఆమె ఫోటోలు తీస్తాడు. ఆ ఫోటోలను తీసుకెళ్లి రేకు చూపిస్తాడు. అవి చూసి రే రగిలిపోతాడు. కెల్లిని కలిసినప్పుడు తన కోపాన్ని ఆమెపై చూపిస్తాడు. ఇంకెప్పుడు ఈ జైలుకి రాకు అని గట్టిగా అరుస్తాడు. అతని మాటలకి కెల్లి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జరిగిన దాని గురించి రే డేవిడ్తో మాట్లాడుతున్నప్పుడు రీకో ఫాక్సీ వచ్చి అతన్ని జైల్లోని ఒక పాడుబడ్డ బిల్డింగ్లోకి తీసుకెళ్తారు. అక్కడ మేజన్ ఉంటాడు. రే, నీ జీవితాన్ని నరకం చేయడానికి నేను ఆఫీసర్ జాక్తో డీల్ కుదుర్చుకున్నాను అని అసలు నిజం బయట పెడతాడు. అంతటితో ఆగకుండా ఇప్పటికే నా మనుషులు జైలు బయట నీ గర్ల్ ఫ్రెండ్ని పట్టుకోవడానికి వెళ్ళారు, ఆమెతో అసభ్యంగా ప్రవర్తించి వీడియో తీస్తారు అని చెప్తాడు. ఆ మాట వినగానే రేలోని సైనికుడు నిద్రలేస్తాడు. సో అతని సహనానికి అంతుండదు. వెంటనే మేజన్పై దాడి చేస్తాడు. రీకో ఫాక్సీ అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే మొదటిసారి రే వాళ్ళిద్దరిని ఎదుర్కొని చితకబాతాడు. వాళ్ళని చంపేసేంత కోపంతో ఉంటాడు. కానీ అప్పుడే చీఫ్ గార్డ్ విలియం అక్కడికి వచ్చి రే తలపై కొట్టి అతని సోలో సెల్లులో పడేస్తాడు. ఆ చీకటి గదిలో చాలా కాలం ఒంటరిగా ఉంటాడు. ఆ చీకటి చలి వల్ల రే మానసిక పరిస్థితి నెమ్మదిగా దెబ్బతింటూ ఉంటుంది. రోజంతా ఎవరో ఒకరు వచ్చి బయటకు తీస్తారనే ఆశతో అరుస్తూనే ఉంటాడు. అతని పరిస్థితి చూసి విలియం అతన్ని తిరిగి మామూలు సెల్లుకి పంపించమని ఆదేశిస్తాడు. బయటకు వచ్చిన తర్వాత విలియం అతన్ని ఎందుకు రీకో ఫాక్సీలను అంత దారుణంగా కొట్టావు అని అడుగుతాడు. కానీ రే మాత్రం జరిగిన దాని గురించి ఒక్క మాట కూడా చెప్పడానికి నిరాకరిస్తాడు. తర్వాత మరుసటి రోజు జైలు గ్రౌండ్లో మేజన్ ఆ కుర్రాడు జెడ్ని పిలిచి రేని చంపమని ఆదేశిస్తాడు. అలా చేస్తే గ్యాంగ్లో చేర్చుకుంటానని ఆశ పెడతాడు.
కానీ జడ్డు దానికి ఒప్పుకోడు. రే ఎప్పుడూ నాకు సహాయం చేశాడు, నేను అతన్ని చంపలేను అని ఎదురు తిరుగుతాడు. ఆ మాటతో మేజన్కి కోపం కట్టలు తెంచుకుంటుంది. తన మనుషులతో కలిసి జడ్డు రూమ్లోకి వెళ్ళి అతన్ని చంపేస్తాడు. ఈ విషయం తెలిసిన రే మేజన్ దగ్గరికి వెళ్ళి, నువ్వు ఒక నీచుడివి, ద్రోహివి, నీ రౌడీల వెనక గార్డుల వెనక దాక్కుని పిరికి పందవి అని ఖైదీలందరి ముందు అరుస్తాడు. సో మేజన్ మనుషులు ఒకడు రే మీద దాడికి దిగుతాడు. రే వాడిని చితకబాది స్పృహ తప్పేలా కొడతాడు. ఆ తర్వాత రే అందరి ముందు మేజన్కి సవాలు విసురుతాడు. మేజన్ భయపడి వెనక్కి తగ్గడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ మిగతా ఖైదీలందరూ అతన్ని పిరికిపంద అని ఎగతాళి చేస్తారు. ఆ అవమానం భరించలేక మేజన్ రే మీద దాడి చేస్తాడు. సో ఇద్దరి మధ్య భయంకరమైన పోరు జరుగుతుంది. కానీ చివరికి రేనే గెలుస్తాడు. అందరి ముందు మేజన్ని అవమానిస్తాడు. కింద పడి ఉన్న మేజన్ ఒక ఆయుధంతో రేని పొడవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ డేవిడ్ అడ్డుగా దూరి రేని కాపాడతాడు. ఆ కత్తిపోటు డేవిడ్కి తగులుతుంది. ఆ గందరగోళాన్ని అవకాశంగా తీసుకుని గ్యాంగ్స్టర్ డోడో తన స్నేహితుడు చావుకి ప్రతీకారంగా మేజన్పై దాడి చేసి చంపేస్తాడు. ఆ తర్వాత రే ఆఫీసర్ జాక్ ఆఫీస్కి వెళ్తాడు. అక్కడ జాక్, నువ్వు పదే పదే గొడవలు పెడుతున్నందుకు నీ శిక్ష రెట్టింపు చేశాం అని వెటకారంగా చెప్తాడు. అప్పుడు రే, ఎందుకు నాతో ఇంత దారుణంగా ప్రవర్తించావు అని అడుగుతాడు. అప్పుడు జాక్ అసలు నిజం కక్కేస్తాడు. నీ జీవితాన్ని నరకం చేయడానికి హార్వీ అంటే చనిపోయిన కుర్రాడి తండ్రి దగ్గర నేను చాలా డబ్బులు తీసుకున్నాను అని ఒప్పుకుంటాడు. కానీ వాడికి తెలియని విషయం ఏమిటంటే ఇదంతా ఒక ప్లాను. వార్డెన్ విలియం చెప్పినట్టుగా రే వాళ్ళ సంభాషణ మొత్తం రహస్యంగా రికార్డ్ చేస్తాడు. సో వెంటనే పోలీసులు లోపలికి వస్తారు. విలియం జాక్ రీకో ఫాక్స్లను వాళ్ళు చేసిన నేరాలకు అరెస్ట్ చేయండి అని ఆదేశిస్తాడు. ఆ తర్వాత రే హాస్పిటల్లో ఉన్న డేవిడ్ని కలవడానికి వెళ్తాడు. దొంగిలించిన డబ్బు ఎక్కడుందో అడుగుతాడు. తర్వాత రే డేవిడ్కి ఒక మాట కూడా ఇస్తాడు. ఆ డబ్బును అతని కూతురికిచ్చి జైలుకు వచ్చి తన తండ్రిని కలవమని చెప్తానని హామీ ఇస్తాడు. చివరికి రే జైలు నుంచి విడుదలవుతాడు. తన గర్ల్ ఫ్రెండ్ కెల్లీ దగ్గరికి వెళ్ళి తను జైల్లో ప్రవర్తించిన తీరుకు క్షమాపణ చెప్తాడు. ఆ తర్వాత డేవిడ్ కూతుర్ని కలిసి డబ్బు ఉన్న బ్యాగ్ని ఆమెకి అందిస్తాడు. తన తండ్రిని కలవమని కూడా కోరతాడు. చివరిగా రే తన గతాన్ని మర్చిపోయి కెల్లీతో ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకుంటాడు. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.